తినేస్తారు, మేమే కాదు.
టిఫిన్ అవ్వలేదు ఇంకా?
అయిపోయింది, ఒక్క నిమిషం.
ఏంటి, టమాటా పచ్చడి చేసావా? చట్నీ చేయలేదా?
చేసి ఇదిగో.
పెట్టే ఇడ్లీ వేసి.
ఇడ్లీ వేస్తే ఒక్క నిమిషం అయితే అయిపోతాయి, తెస్తాను కదా. ఆడు ఏమో చల్లారిపోతాయి.
వద్దు, వీడియో వద్దు. నువ్వు వెళ్ళి ఇప్పుడు ఏం చేస్తావంటే 100 రూపాయలకి ఎంత వస్తే అంత తే చాలు. మొన్న రొయ్యలు తిన్నారు, నిన్న రొయ్యలు తిన్నారు, రొయ్యలు గోంగూర తిన్నారు, చేపలు తిన్నారు, మొన్న చికెన్ మటన్
నువ్వు మళ్ళీ వీడియో తీసుకుంటా రోజు తీసుకుంటున్నావు అని చెప్పి చెప్తే దరిద్రంగా ఉంటుంది.
తిన్నాము.
ఆల్రెడీ అల్లాడుతుంది.
అందుకనే వద్దు, 100 రూపాయలు తెచ్చుకో. ఎవరు వండుతారు ఇప్పుడు వంట అయితే? ఆ?
నేనే వండుతా. తాళం తేరా ముందు.
తాళం కూడా తెచ్చుకోలేవారా? ఇదిగో సావు.
వావ్.
ఎంత ఉందంట కేజీ? తెచ్చావు చికెన్ ఎంత?
150.
అర కేజీ
నేను ఎవరో మాట్లాడుతున్నాను.
130.
130 ఎందుకు? 120 తీసుకు 100 రూపాయలు తేరా అని చెప్పాను నీకు. అమ్మ వండదంటగా, ఇప్పుడు ఎవరు వండుతారు మరి చికెను?
ఇంకా నేనే వండుతా.
మీరు ఆడుకుంటా వెళ్ళిపోతారు, టైం అయిపోతుంది, అన్నం తింటలేదు.
రెండింటికి వెళ్తాను. అయిపోతుంది ఈ లోపు మేము మూడింటికల్లా వెళ్తాం.
సరే అయితే నీట్గా ఉండు.
ఆ,
థమ్స్అప్ తాగనన్నావు నువ్వు.
ఏం చేస్తావు?
ఇది ఇరిగిపోద్దేమో.
అన్న నరకొద్దు, కొయ్యి అంతే, లేకపోతే కత్తి పెడతా కొయ్యి. సంజు అయితే చారు పెట్టిందండి, చింతపండు రసం, అన్నం వండేసింది. నరిగితే నువ్వు అది ఇరిగిపోద్ది.
ఇది తిరగదు, అది ఇరిగిపోద్ది. అది అప్పుడు మనం వేస్ట్ తెచ్చాం.
ఏది? చిన్నయ్య అక్కడ ఆడి కొట్టినప్పుడు చెప్తే చిన్న చిన్న ముక్కలు కొట్టమని కొడతాడుగా, మనం అక్కడే ఉంటాంగా.
వాడు కంగారులో కొట్టేశాడు.
కంగారేంటి, అంత జనం ఉన్నారండి ఇవాళ?
కస్టమర్స్ అందరు మరి ఆడికి ఉండరా ఏంటి?
పెద్ద పెద్ద ముక్కలు కొట్టించుకొచ్చి మళ్ళీ అవన్నీ కోస్తున్నావు. మెడలు ఎందుకు వేసాడు అర కేజీకి?
ఆ?
ఆ కత్తితే ఇలా కొయ్యి తెగిద్ది, నరకొద్దు. నరికితే నువ్వు ఆ కింద చాపింగ్ బోర్డు ఇరిగిపోద్ది.
మసాలా రెడీ చేశారా? 2 టమాటాలు వేస్తున్నారండి. ఈ చికెన్ కర్రీలోకి అయితే ఈ మసాలా అయితే రెడీ చేసుకున్నారండి. 2 టమాటాలు ఉన్నాయంట, అవి కూడా వేద్దామని చెప్పి వేసేస్తున్నారు. చారు అయితే మరుగుతుంది, అన్నం అయితే తెచ్చేసింది. ఈ రోజైతే సంజు వంట చేయనందండి, అలిగింది. ఇంట్లో ఎండు చేపలు ఉన్నాయిగా వండేయమన్నా, పిల్లలేమో అవి తినమన్నారు. మేము తినము, ఒక అర కేజీ చికెన్ తెచ్చుకుంటాం, చికెన్ అయితే వండుకుంటాం వచ్చు నాకు అని చెప్పి వెళ్ళి ఒక అర కేజీ చికెన్ తెచ్చుకున్నారు. కడిగావా నీట్గా? కాళ్ళు ఎన్ని వేసాడు?
5 వేసాడు.
10 వేయమన్నావు,
లేవంట.
5 కాళ్ళు అయితే వేయించామండి. ఇందులో కాళ్ళు తింటే చాలా మంచిదండి. అదేమి కాళ్ళు తింటున్నాం అని చెప్పుకోవడానికి మేమైతే ఏం సిగ్గుపడం. మనం తినేవి తింటున్నామని చెప్పుకోవాలి, తిన్నవి తినమని చెప్పుకోవాలి. కోడి కాళ్ళలో అయితే చాలా బలం అయితే ఉండిద్దంట అవి తినడం వల్ల. ఎంఎస్ రాజు గారు కూడా మొన్న చెప్పారు, ఒక వీడియోలో చూశాను. మామూలుగా అయినా ఆ కాళ్ళు చారువా పెట్టుకున్నా చాలా బాగుంటాయి కోడి కాళ్ళు. మామూలు చికెన్ తెప్పించినప్పుడు ఎప్పుడైనా తినాలనిపిస్తే ఆ కాళ్ళు అయితే ఇక్కడ చికెన్ షాప్లో వేయమంటే వేస్తారండి మాకు. ఆ గోళ్ళు అవి కట్ చేసి. ఇవాళ అయితే ఒక అర కేజీనేగా చికెన్ ఒక 4 కాళ్ళు వేయించుకురమ్మన్నాను. ఆ కాళ్ళు అయితే 4 వేయించాడు. అవి తినడానికి మేమైతే ఏం సిగ్గుపడం, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి కాబట్టి అయితే చెప్తున్నాను అనమాట. ఈ కాళ్ళు కూడా మంచి రుచిగా ఉంటాయండి. ఇంకా చేరువ పెడితే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఈ ఉల్లిపాయలు టమాటాలు ఇవైతే కోసి రెడీ చేసుకుంటున్నాడు లోడి. అన్నం చారు వండింది, కూర వండింది, ఇంకా ఈడు వండుకుంటున్నాడు. చికెన్ బాగానే వండుతాడు ఎక్సలెంట్గా. మామూలుగా మేము ఎప్పుడన్నా లేనప్పుడైనా సరే ఇంట్లో వంట అయితే చేసుకుంటారండి వీళ్ళు. చారు తాలింపు వేస్తుంది అమ్మ.
మామూలుగా ఒకసారి.
బాగా ఆగినాయి ఉల్లిపాయలు. ఉప్పు నీళ్ళలో పెట్టావా?
ఏ దానిగా రావట్లేదంట కదరా.
టమాటాలు ఎప్పుడు వేస్తావు?
అల్లం పేస్ట్ వేసాక.
అది బాగా వేగిన తర్వాత ఈ అల్లం పేస్ట్ వేసి వేగిన తర్వాత టమాటాలు.
మంట తగ్గించుకో.
మొత్తం వేసేయమంటావు అల్లం పేస్ట్?
వండుతూ వంటలో పెడతారు స్కూల్ అంతా.
అంతే. టమాటాలు వేసావా? వేగిపోయినాయా?
అలా ఇప్పుడే వేసా.
వేసేపోయావు చికెన్ మరి మాడిపోద్దాము.
ఇది
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉడికిపోతాయిలే టమాటాలు. నీకు ఏదన్నా వంట చేసి వీడియో పెట్టమన్నారు అన్నావుగా, కుకింగ్ చేసింది మీ స్కూల్లో ఇచ్చారన్నావుగా, టాస్క్ అయ్యే ఇచ్చారన్నావుగా. ఇది ఇది పెట్టేస్తావు అయితే?
ఇదెందుకు?
చికెన్ కూర వండాను నేను మా ఇంట్లో అని. ఆ?
ఇదేంటిది? ఇంగ్లీష్లో పెట్టాలి అది.
ఏంటి ఇంగ్లీష్లో మాట్లాడాలా? మ్యాగీ నూడిల్స్ చేసి పెడతావా?
ఏమో అప్పుడు చూద్దాం.
కలుపు. మూత పెట్టి మగ్గిస్తావు ఇప్పుడు? మూత పెట్టి అయితే మగ్గిద్ది.
పసుపు వేసానా?
వెయ్యి పసుపు ఉప్పు వెయ్యి. ఉప్పు వేసావా?
ఉప్పు వేసాక స్టార్టింగ్లో.
ఆ?
స్టార్టింగ్లో కొంచెం వేసాక.
అయితే పసుపు ఉప్పు వేసి కొంచెం కలిపేసి మూత పెట్టి మగ్గిచ్చేసి. చికెన్ ఒక్కటే వండడం కాదు, అన్నీ వండడం నేర్చుకోవాలి. ఎప్పుడన్నా మేము ఊరు వెళ్ళినా సరే నువ్వు మీరే అన్నం వండుకొని కూరగాయలు ఏమన్నా వండేసుకునేటట్టుగా ఉండాలి. నీకు జీవితంలో ఎంతో ఉపయోగపడిద్ది వంట చేయడం నేర్చుకుంటే.
ఉప్పు వేసావా?
వేసా.
సరే, బాగా కలిపేసి మూత పెట్టు. కారం వేసి మగ్గిస్తావా? వేసి అయితే కాళ్ళు అలా ఉంచేయాల్సింది బారుగా, అనవసరంగా రెండు ముక్కలు కొట్టావు.
ఎందుకు, బాగానే ఉంటాయి అలా ఉంటాయి. అలా కొడితేనే ఇంకా లోపలికి ఉడుకుతాయి. సరిపోద్ది అనుకో. చాలులే, కారం అయిపోద్ది.
వేసి చాలులే, ఎక్కువ కావాలంటే చూసుకుని తర్వాత నీళ్ళు వేసాక బాగా కలుపు. కలిపి ఒక 5 నిమిషాలు ఆగాక వాటర్ పోసి. ఉల్లిపాయలు ఎక్కువ కొయ్యాల్సింది, గ్రేవీ వచ్చేది. ఉల్లిపాయలు ఎన్ని కోస్తే అంత గ్రేవీ వచ్చేది. మరీ ఎక్కువ వేసినా తీదనం వచ్చేసింది.
మూడు ఉల్లిపాయలు కోసా.
ఒక 5 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ వేసి. అలిగిందా చిట్టు చిలక ఇంకే వేసుకోక.
నువ్వు పాడమన్నారు.
మళ్ళా ఏంటమ్మా వంట చేయకుండా చక్కగా కూర్చొని ఆడు వండితే తినేస్తాను ఫాస్ట్గా కానీ అని చెప్తున్నావు.
వండను నేను.
ఆ?
వండను.
చూడండి అలిగిందండి పల్లవ్ అయితే. ఈరోజు వంట అయితే చేయనని చెప్పి అలిగి కూర్చుంది వంట చేయకుండా. లోడి అయితే వండుతున్నాడు అనమాట. చికెన్లో వాటర్ అయితే పోసాడు, ఇప్పుడే ఉడుకుతుంది. ఫాస్ట్గా అయిపోతే తినేద్దాం అని చెప్తుంది వాడికి. నీ వంట ఎప్పుడైద్దని వెయిట్ చేస్తున్నా నేను, కానీ వండితే తినేస్తాను అంటుంది. నాకైతే పిచ్చకోపం వచ్చి నిన్న బాగా కొట్టానండి.
ఎవరన్నా నమ్ముతారు అసలు?
అంటే గోంగూర రొయ్యలు వండింది కదా, ఆ కర్రీ అంటే నాకైతే చాలా ఇష్టం అనమాట. నాకు వేరే పని ఉండి బయటికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది, ఇంకా తినలేదు నేను నైట్ కూడా.
అవో ఆయన తినేసి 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 వెళ్ళిపోయాడండి ఆయన.
ఆ కూర నాకు ఉంచమన్నాను, ఉంచమంటే
మరి పిల్లలు అన్న తర్వాత తింటారు కదా.
అంటే పొద్దున్న కొంచెం తిన్నానండి కూర, సరే నాకు ఉంచేది.
ఎంతేం కాదు, ఆయన ఇంత తిన్నాడు, పిల్లలు అన్నాక తింటారు కదా. ఇప్పుడు కూడా ఉంది, మీకు చూపిస్తా కావాలంటే. ఆయన
సరే ఆ కూర నాకు ఇష్టంగా ఉంచిద్దేమో అనుకున్నాను, ఉంచలేదన్నమాట.
ఇప్పుడు కూడా ఉంది, మీకు చూపిస్తా కావాలి.
ఎంత ఉంచింది, ఎంత కొంచెం.
ఎంత ఇంత గిన్నెలో. అవును, ఈ రోజు పొద్దున్న కూడా నేను తిన్నా అది. మరి ఆయన తినట్లా, వేస్ట్ చేస్తున్నాడని.
వేస్ట్ ఎందుకు చేస్తాను? నేను రెండో రోజు ఇష్టంగా తింటాను తెలుసా.
నేను పొద్దున్న తిన్నాను, పొద్దున్న తిన్నానా లేదా?
అది రెండో రోజు గోంగూర రొయ్యలు.
నీ ముందు పొద్దున్న తిన్నానా లేదా చెప్పు.
నాకేం తెలుసు, ఉందేమో కొంచెం ఉంటే వేసుకుందాం అనుకున్నా నేను.
ఆయన తినట్లేదు, వేస్ట్ చేస్తున్నాడు అని చెప్పి ఈయన అవతారం చూస్తే అన్నం తినేటట్టు ఏం కనిపించట్లా, ఒంట్లో బాగాలేనట్టుగా తలనొప్పి అది ఇది అన్నాడు పొద్దున్న. సరేలే ఎందుకు వేస్ట్ అయిద్దని కొంచెం తిన్నా. అంటే నేను తిన్నానని ఆయన తిట్టట్లా, ఆయనకి ఉంచలేదు అంటే కూర ఎక్సలెంట్గా ఉంది, సూపర్ ఉంది. సగం వీడియో తీసి వెళ్ళిపోయాడు ఆయన, నాకు కోపం వచ్చింది, అందుకే నేను వండనన్నా.
అయిందా?
ఉడుకుతుంది.
ఇప్పుడేగా నీళ్ళు పోసావు, అప్పుడే అక్కడ అయింది. పావు గంట పైనే పట్టింది, 20 నిమిషాలన్నా ఉడికించాలి.
అయినా లోడి బాగా వండుతాడు ఇప్పుడు.
టైం అయితే పావుతక్కువ 2 అయిపోయిందండి. పిల్లలకైతే అన్నీ నేర్పించాలి, వంట చేయడం. అలాగే మా ఇంట్లో అయితే ఇద్దరు పిల్లలకి, చిన్నబాబు అంతగా చేయడు కానీ వర్క్ అయితే ఇంట్లో చిన్నప్పటి నుంచి లోడీకి అయితే అన్నీ అయితే అలవాటు చేసాం. అంటే ఇల్లు నీట్గా క్లీన్ చేసుకోవడం, శుభ్రం చేయడం, తుడవడం, ఇంకా ఎప్పుడైనా బయటికి వెళ్తే వంట చేసుకోవడం, ఇవన్నీ అయితే కనుక చిన్నప్పటి నుంచి నేర్పించాం. ఇంకా చింతల్లి అయితే ఇంకా ఏదో చిన్న చిన్న పనులు అయితే చేస్తాడు. పక్క బట్టలు అవి మడత పెట్టడం అవి ఈ మధ్యనే కొంచెం చేస్తున్నాడు.
వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం నేర్పించాను వాడికి ముఖ్యంగా. ఎందుకంటే ఎప్పుడైనా సరే మేమున్నా లేకున్నా సరే, ఇంకా పెద్దోళ్ళు అయ్యారు కదండి, మామూలుగా అదే మేము ఎక్కడికైనా వెళ్ళినా 2 రోజులు వాషింగ్ మిషన్ కూడా వేసుకునే అలవాటు చేయాలి కాబట్టి పిల్లలకి వాషింగ్ మిషన్ నేర్పించా. చిన్ని బాబు అయితే చక్కగా డైలీ వాషింగ్ మిషన్లో బట్టలు వేసి చక్కగా ఆరేసేస్తాడండి. తర్వాత అవి నేను తీసి మడత పెట్టుకుంటా. చిన్న తల్లికి అదే అలవాటు అయింది.
లోడీ అయితే మాత్రం వంట చేస్తాడండి, అన్నం వండుకుంటారు.
వంట రోజు
ఒకవేళ మేము బయటకు వెళ్ళినా వంట చేసుకుంటారు. బయట తినాలని లేకపోతే వేరే వాళ్ళ ఇంటికి వెళ్దామని అయితే ఎక్కువగా అనుకోరు. మేము వండుకుంటాంలే, వంట చేసుకుని ఇంట్లోనే ఉంటాం అంటారు.
అసలు
కాకపోతే ఏంటంటే వాడికి ఫ్రైడ్ రైస్ చేయడం, ఆమ్లెట్ వేయడం, చికెన్ కర్రీ వండడం, అన్నం వండడం ఇవి వచ్చు. ఇంకా కూరగాయలు అవి అయితే నేర్పించాలి సంజు. నేనేమంటున్నానంటే అవి కూడా నేర్చుకోవాలి, ఎప్పుడైనా సరే మనకు ఉపయోగపడితే బయటికి వెళ్ళినప్పుడు అని అయితే చెప్తున్నాను.
అంటే వాళ్ళకి ఈజీగా ఉండే నేర్పించేసాను. అంటే గబుక్కున చేసా కూరగాయలు అవి అప్పుడే ఏం నేర్చుకుంటారులే అని మామూలుగా ఈజీగా ఉండే అయితే నేర్పించా. చికెన్ కర్రీ అయితే ఎక్సలెంట్గా వండుతాడు లోడి అయితే, సూపర్ వండిద్ది. నాకు అసలు చికెన్ నేను వండితే అస్సలు నచ్చదు నాకు, వాడు వండేది సూపర్గా ఉంటుంది.
చికెన్ చాలా బాగా వండుతాడండి. ఇంతకుముందు కూడా చాలాసార్లు వండాడు. ఎప్పుడైనా సంజు ఒంట్లో బాగోకపోతే వండుతాడు. నేనే వండేవాడిని ఇంతవరకు. చాలా వరకు వంటలు నేనే అయితే నేర్పించాను సంజుకి. చాలా వంటలు వండేవాడిని అండి. కాకపోతే ఇంకా వాళ్ళకి నేర్పించా, వాళ్ళు కూడా నేర్చుకోవాలి కదా అని చెప్పి ఇప్పుడు వాళ్ళతో అయితే వండేస్తున్నాను.
అస్సలు కాదు, అస్సలు కాదు.
అలాగే బయటికి వెళ్ళి చికెన్ తేవడం, చేపలు తేవడం, కూరగాయలు తేవడం, సరుకులు తేవడం, ఇవి కూడా అన్నీ నేను చిన్నప్పుడైతే వాళ్ళకి 9 సంవత్సరాలు ఉన్న కాడి నుంచి నేను ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ బండి మీద తీసుకెళ్ళేవాడిని.
డాడీ చికెన్ పకోడీ వేస్తాడు, కోడి అయితే చిన్నగా ఉంది.
ఎలా కొనాలి, అక్కడ ఎలా అడగాలి, ఎలా తీసుకోవాలి అన్నది అయితే అలవాటు చేశా. ఇప్పుడైతే మొత్తం ఆడే తెస్తాడు ఏం కావాలన్నా. నేనైతే వెళ్ళాల్సిన అవసరం లేదు.
ఇవన్నీ చెప్పినవి నిజమే కానీ వంట చేయడం నేర్పించడం అనేది పచ్చి అబద్ధం మా ఆయన. ఎందుకంటే నేను వంట చేయడం మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అండి. మా అమ్మ సూపర్గా చేసిద్ది. ఈయనకి నచ్చినా నచ్చకపోయినా ఏం కాదు.
అంటే నీకు కొన్నే వచ్చుగా, తర్వాత చాలా వంటలు నేను ట్రై చేయమంటేనే ట్రై చేసావు నువ్వు.
అవ్వ ఏం కాదండి.
ఎప్పుడైనా సరే ఆ గోంగూర రొయ్యలు, గోంగూర బోటి, తలకాయి, కాళ్ళు చారువ, పీతలు ఇవన్నీ వాళ్ళు తినరండి.
మరి వాళ్ళు వండుకోరుగా అమ్మోళ్ళు అయ్యి. పీతలు మాత్రం అసలు నేను పుట్టిన తర్వాత పీతలు అనేది అసలు నేను పెళ్ళయ్యే వరకు అయితే నేను తినలేదండి. పెళ్ళైన తర్వాత నేను పీతలు అనేది టేస్ట్ చేశాను.
నేను కూడా చిన్నప్పటి నుంచి మా వాళ్ళకి పీతలు తెలియదు వండరండి.
అదొకటి మాత్రం ఈయన చెప్పారులేండి.
మేము ఒక ఎప్పుడు అక్కడ విజయవాడ అంటే విజయవాడ రాకముందు మేము అయితే గుడివాడలో ఉండేవాళ్ళం. విజయవాడ ఎప్పుడు వచ్చామంటే నాకు 15 సంవత్సరాలు అలా 16 సంవత్సరాలు ఉన్నప్పుడు విజయవాడ వచ్చేసాం. విజయవాడ వచ్చిన తర్వాత మేము చర్చికి వెళ్తే అక్కడైతే మాకు అలవాటు అయిందండి పీతలు అవి తినడం. అయితే కనుక పీతలు తిన్న తర్వాత ఎక్సలెంట్గా ఉన్నాయి టేస్ట్ అని చెప్పి మేము కూడా అప్పుడు ఎప్పుడైనా సరదాగా బందర్ బీచ్కి వెళ్తే అప్పుడు అక్కడే తెచ్చుకునే వాళ్ళం, పీతలు తెచ్చుకుని వండుకునే వాళ్ళం. అలా అయితే అలవాటు అయింది. తర్వాత ఇక పీతలు ఇంకా నాకు చాలా ఇష్టంగా అయితే మారిపోయింది అనమాట.
అదొక్కటే ఆ ఒక్కటే ఈయన నాకు చెప్పింది పీతలు. ఎందుకంటే నాకు తెలియదు, నేను చిన్నప్పటి నుంచి నేను అసలు టేస్ట్ కూడా దాన్ని అది ఎలా ఉండిద్దో కూడా మాకు తెలియదు. మా అమ్మలు అయితే ఇప్పుడు కూడా తినరు అసలు. నేను ఇంకా
వాళ్ళు తినరండి, మేము వండినా సరే తినరు వాళ్ళు.
ఆ స్మెల్ కూడా వాళ్ళకి పడదనమాట. అది మాత్రం నేను ఇక్కడే అది కూడా నేను నా ఓన్ స్టైల్లో నేను ఎలా వండుతానో అలా వండే, కానీ ఈయన చెప్తే వంటలు అన్నీ అబద్ధాలు. అది కూడా అవుతున్నారు చూసారా, అన్నీ అబద్ధాలు చెప్తున్నాడు ఆయన. ఇంకా వంటలన్నీ నాకు మా అమ్మ దగ్గర నేర్చుకున్నవి ఆల్మోస్ట్ అన్నీ.
అవును, నీకు చీరలో 3 చీరలే ఉన్నాయా? ఎప్పుడు కట్టిన చీరే కడతావు, కట్టిన చీరే కడతావు, ప్రతి వీడియోలో అదే చీర కడతావు ఏంటి? 3 చీరలేనా ఉన్నాయి నీకు?
మూడే ఉన్నాయి, మూడే.
చెప్తే మరి కొనేవాడినిగా ఒక 10-15 చీరలు.
మరి సాయంత్రం వెళ్దాం షాపింగ్కి,
చూసారా, ఆ 3 చీరలు ఫ్రీగా ఉంటాయని కట్టిన చీరే కట్టిద్దండి ప్రతి వీడియోలో. అందుకే అయ్యే చీరలు కనపడతాయి. బీరువాలో అయితే ఒక 50 చీరలు ఉన్నాయి. అవి కొంచెం అంటే బయటికి వెళ్ళినప్పుడు అలా కట్టుకుంటారు కదా లేడీస్కి, ఏంటంటే ఫ్రీగా ఉన్న చీరలే కట్టుకుంటారు. ఆ చీరలు కట్టుకుంటే ఎక్కువసేపు ఉండలేరు అనమాట. అంటే కొంచెం బరువుగా చిరాకుగా ఉంటాయి, చెమట పెట్టినా ఏమన్నా ఇదిగా ఉన్నా. అందుకని ఆ ఉన్న చీరలన్నీ అయితే కట్టదు. చాలా చీరలు అయితే ఉన్నాయి, మీరు లేవని అయితే అనుకోవద్దు, ఓకేనా?
చీరలకు వెళ్దాం సాయంత్రం.
వెళ్దాం. ఆ 10 చీరలు కొంటే ఒక వీడియోకి ఒక చీర కట్టుకుంది కానీ సరేనా?
సరే.
మళ్ళీ కట్టిన చీర కట్టకూడదు, ఒక వీడియోకి ఒక చీరే. మళ్ళీ తర్వాత ఆ 10 వీడియోలు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకో 10 చీరలు కొందాం.
నువ్వు వాళ్ళకి చెప్పినా వాళ్ళు నిన్నే తిడతారు. ఎందుకండి రాజుగారు ఆమె సింపుల్గా కొనుక్కుండిద్ది, కొనివ్వచ్చు కదా, అసలు మీ అదృష్టం సంజు మీ లైఫ్లోకి రావడం అని చెప్పి నిన్నే తిడతారు, నన్నేమనరు.
సరే అయితే మంచి చీరలు అయితే కళామందిర్కి కానీ, సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి కానీ, చందనా బ్రదర్స్ కానీ, ఇలాంటి పెద్ద పెద్ద షాపులు కాకుండా మన మధురా నగర్లో దేవి కట్ పీసెస్ ఉంది కదా, అక్కడికి వెళ్ళి కొనుక్కుందాం, సరేనా?
అక్కడే కొనుక్కుంటా నేను, నువ్వు చెప్పకపోయినా నాకు అక్కడే నచ్చుతాయి. నేను
అవును, మొన్న 2 చీరలు తీసుకున్నావు కదా, ఆ చీరలు ఇంకా కుట్టించలేదు. అంతకుముందు 2 చీరలు కొన్నావు, నందిని 2 చీరలు పెట్టింది. ఈ చీరలు కుట్టుకొని కట్టుకోవచ్చు కదా మరి. 6 చీరలు అలాగే ఉంచు.
అవి అకేషన్స్కి.
6 చీరలు అయితే ఇంకా రెడీగా ఉన్నాయి, అవి ఇంకా కుట్టించాలి, కట్టుకోవాలన్నమాట. అవి అయితే కట్టుకోవాలా, ఇంకా ఓపెనింగ్ చేయలే. ఓపెనింగ్ చేయాల్సినవి ఉన్నాయి, చేసినవి అయితే చాలా ఉన్నాయి. కాకపోతే ఇబ్బంది పడి కట్టుకోవట్లేదు అనమాట ఆ చీరలు.
ఇంకా ఆపలేదు అని అబద్ధాలు చెప్తున్నావు.
అది ఎండు చేపలో నువ్వు క్లీన్ చేసిన పద్ధతి కరెక్ట్ కాదంట మనకి కామెంట్ చేశారు. ఎవరంటే పేరు గుర్తులేదు కానీ, ఎండు చేపలు ఒక అరగంట సేపు నానబెట్టి నీళ్ళల్లో తర్వాత వండితే ఎక్సలెంట్గా ఉంటాయంట.
అవును
నిమ్మకాయ వేసి క్లీన్ చేస్తే ఆ ఉప్పు అనేది చచ్చిపోయి ఉప్పు తగ్గి ఎండు చేపలు ఏపుకున్నా బాగుంటాయి అంట.
పోయిద్దంటావా?
మొన్న ఎండు చేపలు అన్నీ నేను ట్రై చేశా కదా, ఒకసారి ఏది ఏపుకొని తినాలో ఏది కూర వండుకొని తినాలో అన్న వీడియో పెట్టాం కదా, దానికైతే చెప్తున్నారు.
ఓకే అండి, ఈసారి మీరు చెప్పినట్టు నిమ్మకాయ వేస్తా. అంటే అరగంట సేపు నానబెట్టాలంటే నేను చాలాసార్లు నీట్గా క్లీన్గా కడిగాను చేపలు అయితే. అంటే అప్పటికే 3 అయిపోయింది టైము. నీట్గా అరగంట సేపు అయితే నేను నానబెట్టలే, ఓకే ఒప్పుకుంటా. సరే ఈ ఉప్పు అదేంటి నిమ్మకాయ వేస్తే ఉప్పు పోయిద్ది అంటున్నారు కదా, నెక్స్ట్ టైం కర్రీ చేసేటప్పుడు నిమ్మకాయ పిండి చూస్తాము, ఓకేనా? ఏమైనా ఉంటే కనుక మీకు చెప్పండి, పర్లేదు, సర్చ్ చేసుకోవాల్సినవి ఖచ్చితంగా సెర్చ్ చేసుకుంటాం, ఓకేనా?
చిన్నబాబు వచ్చాడేంటి, వెళ్ళిపోతున్నాడు?
మాకు తెలియని విషయాలు చెప్పినప్పుడు, మాకు తెలియని చెప్పినప్పుడు కరెక్ట్ చేసుకుంటాం, పర్లేదు, ఏం పర్లేదు, ఇబ్బంది ఏం లేదు.
చింతల్లి.
అలా అని తినడమే పని ఇలాంటి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టద్దు.
వాడు వస్తున్నాడు.
సరే వస్తున్నాను.
ఓకే అయిందా కూర? చూడు తినేద్దాం అన్నం. ఇంకా టైం అయితే 2 అయిపోతుందండి. ఇంకా పిల్లలు స్కూళ్ళు సెలవులేగా లేటుగా అయితే లెగుస్తున్నారు మరి, అందుకని చెప్పి. ఎంతవరకు అయింది?
ఏ చిన్నబాబు ఇట్లా పల్లేరు అమ్మ ఎన్ని పెట్టు ఇక్కడ చారు.
లోడి కర్రీ అయితే అయిపోవచ్చింది. కొత్తిమీర లేదండి, కరివేపాకు వేసావు.
కరివేపాకు కూడా వేయమందమ్మ.
కొత్తిమీర లాస్ట్లో వేస్తావా?
అయిపోయింది ఇంకా దించేయడమే.
ఉడికిపోయిందా ముక్క మెత్తగా?
ఉడికిపోయింది.
ఒక 2 నిమిషాల నుంచి కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసాక.
ఆగిపోయింది ఇంకా.
ఓకే కర్రీ అయితే వండేసాడండి లోడి, ఎక్సలెంట్గా అయితే కనపడుతుంది. కొంచెం టేస్ట్ చూడు, ఉప్పు సరిపోయిందా లేదు?
చూసిందమ్మ.
చూసిందా ఉప్పు సరిపోయిందా?
సరిపోయిందమ్మ.
ఓకే అయితే ఇంకా అన్నీ అక్కడ పెట్టేస్తే అన్నం తినేద్దాం మనం. చికెన్ కర్రీ అయితే వండాడు లోడి ఇవాళ, ఎక్సలెంట్గా అయితే వచ్చింది, చూసారు కదా.
ఏ లోడి చిన్నబాబు తమ్ముడు తింటాం. ఏమండి ఇట్లా నువ్వు?
చూడు ఒకసారి ఆ సంగతి చూడు.
చింతల్లి ఏంటి రా,
ఏ
ఈ చారు అవన్నీ తీసుకెళ్ళి అక్కడ పెట్టు. అన్నం పల్లెలు వాటరు అలా పట్టుకో, మాకు కాలిద్ది.
చారును బాటిల్ తేను, వాటర్ బాటిల్.
ఇటు అడ్డుగా ఉన్నాడు.
చాలులే,
కొద్దిగా ఎయ్యరా అమ్మ. చాలు.
కాలుతుంది అది. ఇంకా ఆ కర్రీ తీసుకెళ్ళి అక్కడ పెట్టేలోడి. నువ్వు చింతల్లి లేకపోతే అది వదిలే, నువ్వు పడేస్తావేమో. జాగ్రత్త ఆ కట్టను. అన్నం అయితే పెట్టేస్తుంది. టైం 2 అయిపోతుంది కదండి, ఇంకా ఆకలి అయితే వేస్తుంది బాగా. ఇక ఇప్పుడైతే ఇంకా అన్నం పెట్టేస్తే అందరం నలుగురు ఒకసారి తినేస్తే అయిపోద్ది అనమాట ఈ పూటకి. కార్లో అయితే మేము తింటామండి. దానికైతే మేము నామోషిగా అయితే ఏమైతే ఫీల్ అవ్వము అనమాట. పిల్లలు కూడా తింటారు ఇష్టంగా. బాగుందా?
బాగుంది.
అమ్మకన్నా నువ్వే బాగుంటావా? నిన్నే వండమని ఇంకా చికెన్ ఎప్పుడు తెచ్చినావు.
నేనే బాగా.
చిన్నబాబు ఎలా ఉంది? చాలు చాలు చాలు, ఎక్కువ వద్దొద్దు. లోడి వండాడు కాబట్టి నువ్వు చెప్పాలన్నమాట ఇప్పుడు టేస్ట్ అనేది ఎలా ఉందో ఏంటో కర్రీ.
సూపర్ ఉంది, అద్దరిపోయింది, చాలా బాగుంది. చికెన్ కూడా మంచిగా ఉడికింది.
చిన్నబాబుకి నచ్చిందా మరి?
నేను కూడా తినేస్తా అయితే ఇంకా.
తిను, బాగుంది.
లోడీ వండిన చికెన్ కర్రీ ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం ఎలా ఉందో ఏంటన్నది. ముందు కొంచెం అయితే ఎగిరేసుకొని తిన్నాక తర్వాత అయితే టమాటాలు నువ్వు వెయ్యవు కదమ్మా చికెన్లో.
ఒక్కటేస్తా.
లోడీ వేసాడు.
బాగుంది, సూపర్ ఉంది చికెన్ కర్రీ. ఇంకెప్పుడు తెచ్చినా ఆడే చికెన్.
బాగుంది చికెన్ కర్రీ, ఎక్సలెంట్గా వచ్చింది. ముక్క కూడా మంచి జ్యూసీగా ఉంది. ఇంకెప్పుడు తెచ్చిన ఆడేనా ఉండేది?
ఆడే చికెన్ ఇది.
బాగుండేది.
నేను వండే తిని తిని నాకు బోర్ అనిపించింది.
చాలా బాగుంది కూర,
అద్భుతంగా ఉంది. చూసారుగా ఫ్రెండ్స్, సూపర్ అంటే సూపర్గా వండాడు. చాలా అయితే నచ్చింది. మరి వీడియో మొత్తం తీసాడని అనుకుంటున్నాను నేను మా ఆయన. లోడి వండినట్టుగా ఒకసారి ట్రై చేయండి, ఎక్సలెంట్గా అద్దరిపోయింది, చాలా బాగా వండాడు. ఈ వీడియో కనుక మరి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
తననానే తననానే తన తన నానే నానే.
బాయ్.